బ్రోవరావే దేవి వేగా సేవలందుము ప్రేమ తోడా మాత అలివెలు మంగమాంబ నిత్యమంగళహారతిదే నిత్యమంగళహారతిదే. దుష్టులను శిక్షింప శిష్టులను రక్షింప నిష్టగొని వెలసితివే ఇష్టముగా ఇలలోన పాపహరిణి శ్రీహరిరాణి కోరి మృక్కితి ప్రియమున నిన్నే జాగు ఏలా శ్రితజనవల్లి నిత్యమంగళహారతిదే నిత్యమంగళహారతిదే. రావణుని చెర నుండి జానకిని గాంచితివి చెర అంతా చింతలతో గడిపినదే వేదవతి. మెచ్చి భక్తికి రామచంద్రుడు ఇచ్చతన సతికా గలవరము దీర్చనే ఈ కలియుగమందున నిత్యమంగళహారతిదే నిత్యమంగళహారతిదే. బ్రోవరావే దేవి వేగా సేవలందుము ప్రేమ తోడ మాత అలివెలు మంగమాంబ నిత్యమంగళహారతిదే నిత్యమంగళహారతిదే. అలనాటి వరములను పొందినదే వేదవతి ఆకాశ రాణి సుధా సుగుణముల రూపవతి. నాటి ఆశలు కోర్కెలు దీరే మేటి ఈసరి ఇలలో దీరే రావెదేవి శ్రీ పద్మావతి నిత్యమంగళహారతిదే నిత్యమంగళహారతిదే. బ్రోవరావే దేవి వేగా సేవలందుము ప్రేమ తోడ మాత అలివెలు మంగమాంబ నిత్యమంగళహారతిదే నిత్యమంగళహారతిదే.